ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర అరవై మూడవ అధ్యాయము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ ఆ స్వామిని చూడటానికి ఎంతో ఆత్రంగా వెళితే ఆయన్ని చూసే సమయము చాలా తక్కువ. అలాంటి సమయాలలో ఆయన వేసుకునే దండలు ఎన్ని ఉన్నాయి అనేది చూడటానికి సమయం దొరకదు, సమయం సరిపోదు. ఆపద మొక్కుల వాడిని, అనాథ రక్షకుడిని చూస్తుంటే కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో మనసు పొంగిపోతుంది. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని పూలదండలేస్తారో తెలుసుకుందాము. శ్రీవారి కిరీటం మీద నుంచి రెండు భుజాల మీద వరకు అలంకరింపబడే ఒకే ఒక దండను శిఖామణి అంటారు. ఇది ఎనిమిది మూరలు ఉంటుంది. సాలగ్రామాలు అనేవి రెండు మాలలు, ఒక్కొక్కటి సుమారు నాలుగు మూరలు ఉంటాయి. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న సాలగ్రామాల మాలలకు ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పొలవైన అలంకరింపబడే పొడవైన పూలమాలలు. కంటకేసరి దండ మూడున్నర మూరలు ఉంటుంది. మెడలో రెండు పొరలుగా రెండు భుజాల మీదకి అలంకరింపబడే దండ ఒకటి. వక్షస్థల లక్ష్మీ దండ ఒక్కొక్కటి ఒకటిన్నర మూర ఉంటుంది. శ్రీస్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు రెండు దండలు, శంకుచక్రాలకు రెండు దండలు, ఒక్కొక్కటి ఒక్కొక్క మూర ఉంటాయి. కటారి సరము శ్రీస్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండని కటారి సరం అంటారు. ఇది ఒకటి రెండు మూరలు. రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ల నుంచి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే మూడు దండలు ఒక్కొక్కటి మూడు మూరలు ఉంటాయి. రెండవది మూడున్నర మూర ఉంటుంది. మూడవది నాలుగు మూరలు ఉంటుంది. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే రెండు దండలు తిరువడి దండలు, ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటాయి. ప్రతి గురువారం సాయంత్రం జరిగే పొలంగి సేవలో మాత్రమే శ్రీ స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసేసి పైన తెలిపిన మాలలతో పాటు నిలువెల్లా స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. శ్రీవారి ఆలయం చేరుకోవటానికి ఎన్ని దారులున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రపంచంలో ఎక్కువ మంది దర్శించే పుణ్యక్షేత్రాలలో తిరుమల ఒకటి. ప్రతి సంవత్సరము లక్షల సంఖ్యలో తిరుమల శ్రీవారిని దర్శిస్తూ ఉంటారు భక్తులు. కొండ మీద ఉన్న శ్రీవారిని దర్శించుకోవటానికి భక్తులు సాధారణంగా నడక మార్గాన, ట్యాక్సీలలో, జీపులలో, బస్సులలో వెళుతుంటారు. తిరుమలలో ఏడు కొండలు ఉన్నాయి. ఈ ఏడు కొండలు నడకదారి గుండా ప్రయాణిస్తే తిరుమల ఆలయానికి చేరుకోవచ్చు. తాళ్లపాక అన్నమాచార్యులు గొప్ప వైష్ణవ భక్తులు. వెంకటేశ్వర స్వామి అంటే ఎనలేని భక్తి, గౌరవము. ఆయన వ్రాసిన ముప్పై రెండు వేల కీర్తనలలో వెంకటేశ్వర స్వామి కీర్తనలే ఎక్కువ. అలిపిరి నుంచి తిరుమల కొండకు ఎక్కిన మొట్టమొదటి భక్తుడు అన్నమాచార్యుల వారే. అలిపిరి నుండి అన్నమాచార్యులు వెళ్ళిన దారే మొదటి నుండి గుర్తింపు పొందింది. శ్రీవారి కొండకు చేరుకోవటానికి తక్కువ సమయం పట్టే మార్గాలలో ఇది ఒకటి. ఈ దారే కాకుండా తిరుమల చేరుకోవటానికి ఇంకా చాలా దారులు ఉన్నాయి. శ్రీవారి ఆలయానికి చేరుకోవటానికి మొత్తము ఎనిమిది దారులు ఉన్నాయి. వాటిలో మొదటిది ప్రధానమైనది అలిపిరి. అలిపిరి అంటే ఆదిపడి అనగా మొదటి మెట్టు అని అర్థము.
అలిపిరి మార్గంలో తిరుమల చేరుకోవటానికి మూడు గంటల సమయం పడుతుంది. దూరము పదకొండు నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. రెండవ దారి తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురంలో ఉంది. అక్కడికి ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు ఉంది. ఈ దారి గుండా మూడు కిలోమీటర్లు నడిస్తే శ్రీవారి ఆలయం చేరుకోవచ్చు. ఇక్కడి నుంచి స్వామివారి ఆలయం చేరుకోవటానికి పట్టే సమయము గంట. చంద్రగిరి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు ఉంది. చంద్రగిరి రాజులు ఈ దారి గుండా తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేవారు. కృష్ణదేవరాయలు చంద్రగిరి దుర్గంలో విడిది చేసి ఈ మార్గం ద్వారా శ్రీనివాసుడిని ఏడుసార్లు దర్శించుకున్నాడని స్థానికులు చెప్తారు. ఇప్పటికీ కొండపైకి కూరగాయలు, పాలు, పెరుగు లాంటివి ఈ దారిలోనే చేరుస్తుంటారు. స్థానికులకు తప్ప ఈ దారి గురించి బాహ్య ప్రపంచానికి అంతగా తెలియదు. మూడవ దారి మాముండోరు. ఇది తిరుమల కొండకు ఈశాన్యాన కలదు. దీన్ని మించిన దారి ఇంకొకటి లేదు అంటారు పూర్వీకులు. కడప, రాజంపేట, కోడూరు, కర్నూలు నుంచి వచ్చే భక్తులు ఈ దారి గుండా శ్రీవారి ఆలయం చేరుకుంటారు. విజయనగర రాజులు ఈ దారిలో నడిచే యాత్రికుల కోసము రాతిమెట్లు ఏర్పాటు చేశారు. తిరుమల కొండకు పశ్చిమం వైపున కళ్యాణి డ్యాము, దానికి ఆనుకొని శ్యామలకోన అనే దారి ఉన్నాయి. రంగంపేట, భీమవరం నుండి వచ్చే భక్తులు ఈ దారి గుండా వెళ్తారు. కడప జిల్లా, చిత్తూరు జిల్లా కలిపే స్థలము కుక్కలదొడ్డి అనే గ్రామం ఉంది. అక్కడి నుంచి తుంబుర తీర్థము, పాప వినాశనం నుంచి తిరుమల చేరుకోవచ్చు. తుంబుర తీర్థము, పాప వినాశనం మధ్య దూరము పన్నెండు కిలోమీటర్లు. అవ్వాచారి కొండ, అవ్వాచారి కోనదారి గుండా వెళితే తిరుమల కొండ చేరుకోవచ్చు. రేణిగుంట సమీపంలో కడప తిరుపతి రహదారి మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం ఉంది. ఇక్కడి నుంచి లోయలో ఉన్న అవ్వాచారి కోన దారి గుండా పడమర వైపుకు వెళితే మోకాళ్ల పర్వతం వస్తుంది. అక్కడి నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఏనుగుల దారి అంటే ఏనుగులు ప్రయాణించిన దారి. పూర్వము చంద్రగిరి శ్రీవారి మెట్టు నుంచి అవ్వాచారి కోన వరకు దారి ఉండేది. తిరుమలలో నిర్మించిన అందమైన మండపాలకు కావలసిన రాతి స్తంభాలను ఏనుగుల గుండా ఈ మార్గంలో చేరవేసేవారు. తలకోన నుండి కూడా తిరుమలకు దారి ఉంది. అలిపిరి మెట్లు ఎక్కగానే గోపురము, కుమ్మరిదాసుని సారె, గజేంద్ర మోక్షము, గాలిగోపురము కనిపిస్తాయి. ఇంకాస్త ముందుకు వెళితే గాలిగోపురం కనిపిస్తుంది. గాలిగోపురం నుంచి కిందికి చూస్తే గోవిందరాజస్వామి, అలివేలు మంగమ్మ దేవాలయాలు, తిరుపతి పరిసరాలు చాలా అందంగా కనిపిస్తాయి. గాలిగోపురం లోపలికి వెళితే సీతారాముల ఆలయము, హనుమంతుని పెద్ద విగ్రహము, విష్ణుమూర్తి అవతారాలు తారసపడతాయి. దక్షిణం వైపు అడవిలోకి వెళితే గంట మండపము, నామాలగని, అవ్వాచారి కోనకు వెళ్తుంటే అక్కగార్ల గుడి కనిపిస్తాయి. తరువాత మోకాళ్ల పర్వతం వస్తుంది. ఇక్కడే రామానుజాచార్యుల వారి మందిరం ఉంది.
మోకాళ్ల మిట్ట చేరుకున్నాక సారెపెట్టెలను గమనించవచ్చు. అవి దాటిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వెళ్తుంది. అవి దాటితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వస్తుంది. ఇంకాస్త ముందుకు వెళితే శ్రీవారి ఆలయం కనిపిస్తుంది. శ్రీవారి మెట్టు శ్రీనివాస మంగాపురం వద్ద ఉన్నది. తిరుపతికి శ్రీవారి మెట్టుకి మధ్య దూరము పదిహేను కిలోమీటర్లు. శ్రీవారి మెట్టు నుంచి ఆలయానికి మధ్య రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల మెట్లు ఉన్నాయి. ఇవి ఎక్కటానికి పట్టే సమయము ఒకటి నుంచి రెండు గంటలు. ప్రతి యాభై వంద మెట్లకు నీటి సదుపాయాలు ఉన్నాయి. శ్రీవారి మెట్టు గుండా వెళితే వెయ్యవ మెట్టు వద్ద దివ్యదర్శనం టికెట్లు ఇస్తుంటారు. అక్కడ తీసుకున్న టికెట్లు రెండు వేల మెట్ల దగ్గర స్టాంపు వేసుకుంటే చెల్లుతాయి. పదకొండు వందల మెట్ల దగ్గర శ్రీవారి పాదాలు ఉన్నాయి. మెట్ల దారిన వెళ్తున్నప్పుడు మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. తిరుపతి బస్టాప్ నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఉంది. మనము బస్సు అందుకోలేకపోతే జీపు కానీ కారు కానీ మాట్లాడుకుని వెళ్ళవచ్చు. శ్రీవారి మెట్టుకు వెళ్లే మార్గంలోనే అలిపిరి ఉంది. అలిపిరి దగ్గర లాకర్ సౌకర్యం ఉంది. శ్రీవారి మెట్టు దగ్గర సౌకర్యం లేదు. మెట్ల మార్గంలో తాగునీటి సదుపాయాలు చాలా ఎక్కువే ఉన్నాయి. కాబట్టి సీసా తీసుకుపోవలసిన అవసరం లేదు. కొండపైన ఆలయ పరిసరాలలో ప్లాస్టిక్ వస్తువులు నిషేధింపబడ్డాయి. వసతి సౌకర్యాలకు తిరుమలలో కొదవలేదు. ఉత్సవాలు, పండగలు తప్ప మిగిలిన సమయాలలో తప్పకుండా బస దొరుకుతుంది. టీటీడీ విశ్రాంతి గదులు, గెస్ట్ హౌసులు, సత్రాలు ఇలా ఎన్నో వసతులు అక్కడ ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర అరవై మూడవ అధ్యాయం సంపూర్ణం.